MTV news Telugu news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
Benefits, retirement benefits, GO number 10ని వెంటనే, జీవో నంబర్ 10ని వెంటనే.
రిటైర్మెంట్ బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్, టీచర్కు 2 లక్షలు, ఆయాకు.
టీచర్కు 2 లక్షలు, ఆయాకు 1,00,000 రూపాయలు.
ఉండండి, ఉండండి అమ్మా, ఆగు, ఉండండి, ఆగు.
అయితే ఏంటంటే సార్, ఇవాళ మేము ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ధర్నా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వం మాకు హామీలు ఇచ్చింది, టీచర్కు 2 లక్షలు, ఆయాకు లక్ష ఇస్తూ మాకు వచ్చే సాలరీ జీతంలో పెన్షన్ కల్పిస్తాము, అదేవిధంగా 18,000 మేనిఫెస్టోలో కూడా 18,000 ఇస్తామని పెట్టడం జరిగింది. మేము ఇప్పుడు 5-6 నెలల నుంచి కూడా ప్రభుత్వం వచ్చి నుంచి కూడా ఓపిక పట్టుకుంటూ చూస్తున్నాం, ఇస్తుంది, అగ ప్రకటిస్తుంది. లేఖ రాయాలి సార్, కంపల్సరీ మన నియోజకవర్గం నుంచి లేఖ పోవాలి సార్. మేము చాలా ఆశిస్తున్నాం.
గుర్తించాలి మా కష్టానికి. మా ఇన్ని రోజులు మేము పనిచేసినందుకు మాకు గుర్తించాలి. 31 సంవత్సరం అవుతుంది నేను అంగన్వాడీ టీచర్గా చేయబట్టి. మమ్మల్ని అప్పటికప్పుడే తీసి ఇట్లా వెళ్ళండి, మీకు జీతం చేసాం, ఇక్కడ నుండి 7వ నెల నుంచి మీకు లేదు, పని లేదుగా, మీరు ఉండు పక్కకుండు అంటే మేము ఎక్కడికి పోడు, ఎట్లా బ్రతుకుడు? ఇప్పటికే షుగర్లు బీపీలతోని 4 సంవత్సరాల నుంచి బాధపడుకుంటా డయాలసిస్ కూడా అయింది. మేము భూములు అమ్ముకొని ఖర్చులు పెట్టుకున్న రోజులు ఉన్నాయి. ఇవన్నీ బాధలకు మేము తట్టుకొని చేస్తుంటే ఇప్పుడు మమ్మల్ని ఇప్పటికిప్పుడే వెళ్ళిపో అని చెప్తున్నారు. మా మీద కనికరం ఉంచి కొంచెం ప్రభుత్వం మమ్మల్ని ఆదరించాలి. మాకు రిటైర్మెంట్ టీచర్లకు 2 లక్షలు, ఆయాకు లక్ష మాకు ఇచ్చి, మాకు వచ్చే జీతంలో సగం పింఛన్ కూడా ఇచ్చి మమ్మల్ని ఆదరించాలని కోరుతున్నాం ప్రభుత్వాన్ని.
MTV news Telangana news ఛానల్లో మరికొన్ని కొత్త అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.